త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. హా! మా భూములు మాకేనని బల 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 హా! మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా. ఓ.
తెలుగు టైటన్తో వేటలొద్దు బిడ్డ.
మంజితో.
తెలుగు అంటే పులి లాంటోడు. తెలుగు అసలు తగ్గేదే లేదు. తెలుగు తెలుగు టైటన్తో ఆటలు ఆడొద్దు.
గా.
పులి లాంటిది వేట మొదలెట్టిందంటే తగ్గేది లేదు. తెలుగు టైటన్ దుమ్ము దుమారమే. తెలుగు టైటన్ పులి లాంటిది. మిగతా టీంలన్నీ జింకతో సమానం. తెలుగు అంటే మొత్తం టీంలను జింకలాగా ఏటాడుకుంటూ వస్తుంది. తెలుగు టైటన్ పులితో వేటలొద్దు బిడ్డ.